నమస్కారం జేపీ న్యూస్ జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వెంకటకిరి పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు ఆదివారం మీడియా సమావేశం జరిగింది ఈ సమావేశంలో ఎన్టీఏ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సుపరిపాలన అంశాలను మీడియాకు వివరించారు జనసేన పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్టోబర్ ఇరవై మూడున రాష్ట్రవ్యాప్తంగా ఉన్న పంచాయతీలను స్వర్ణ పంచాయతీలుగా తీర్చిదిద్దే విదంగా మొట్టమొదటి అడుగు వేశారన్నారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు పెట్టి ప్రజలు మనల్ని పొందినటువంటి ప్రజా నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారన్నారు ఎన్టీఏ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామ సభలలో గ్రామ ప్రజలు తమ గ్రామాలకు అవసరమైన మౌలిక వసతులు వనరులను అభివృద్ధి పరిచే అంశాలను తీర్మానం చేసుకుంటారు ఇందులో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి పంచాయతీల్లోనూ ఉద్యానవనం తోటల పెంపకం డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచట విద్యుత్ సమస్యలు స్కూల్కి ప్రహరీ గోడలు గోడలు కాలువ మరమ్మతులు పశువుల షెడ్లు సీసీ మరియు గ్రావెల్ రోడ్స్ శ్మశానానికి ప్రహరీ గోడలు వాటికి రహదారి రూపకల్పన శ్మశాన వాటికలో కర్మకాండలకు షెడ్లు తదితర అంశాలపై స్థానిక సర్పంచుల ఆధ్వర్యంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎన్జిఏ ప్రభుత్వం గ్రామ సభలకు కల్పించిందన్నారు ఈ కార్యక్రమంలో రాపురు మండల అధ్యక్షుడు పొట్టెల పెంచలయ్య వెంకటగిరి మండల అధ్యక్షుడు గుగ్గిల నాగరాజు బాలయపల్లి మండల ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్ కలువై మండల కన్నీడర్ శ్రీరామ్ వెంకటపతి డక్కలి మండల అధ్యక్షుడు నల్లగోలు సాయి ముని చంద్రశేఖర్ పృథ్వీరాజ్ మైనార్టీ నాయకుడు ఎస్కే రిజ్వాన బాషా కంచి లక్కి పులి శ్రీనివాస్ చల్ల రామకృష్ణ జనసేన పార్టీ పంచాయతీ కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొన్నారు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమన్వయకర్తలకు ఇన్ఛార్జీలకు పిఓసీలకి కేంద్ర కార్యాలయం నుంచి పంపించడం జరిగింది సమాచారం ఆ సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి మా జనసేన మండల నాయకులకి అదేవిధంగా కార్యకర్తలకి అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి నాయకులకు కూడా అందరికీ శుభాభినందన తెలియజేస్తూ ఈరోజు మనం చూసాం గత ప్రభుత్వం కన్నా కానీ మెరుగైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటుతో సమాధానం చెప్పి ఓటు వేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా శ్రీ పునిజుల పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా అదేవిధంగా ఐదు శాఖలు నిర్వహించే విధంగా మంత్రివర్యులుగా ఉన్నారు భారతదేశంలో మొట్టమొదటిగా పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడం ఆ నిర్వహణ అయ్యేటువంటి బాధ్యతలను ప్రభుత్వంలో ఇంక్లూడ్ అయినటువంటి అధికారులకి అప్పజెప్పి ప్రతి గ్రామంలో ఉన్న సమస్యని వెలికి తీయాలనే ఉద్దేశంతో ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు రాష్ట్రంలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది దాంట్లో ప్రతి పంచాయతీలో మా జన సైనికులు మేము కమిటీ చేస్తున్నాం ప్రతి పంచాయతీలో ఒక నాయకుడిని మేము ఆల్రెడీ గుర్తించి అతనికి బాధ్యతలు పొప్పం ప్రతి పంచాయతీలో ఉన్న సమస్యలను ఆల్రెడీ మేము గతంలో అవన్నీ కూడా పంచాయతీకి తిరిగినప్పుడు మేము ఒక డైరీ కూడా మెయింటైన్ చేయడం కూడా జరిగింది ఎక్కడికి వెళ్ళినా కానీ పారిస్థితి లోపం డ్రైనేజీ వ్యవస్థ రోడ్సు కరెంటు పోల్స్ అదేవిధంగా ఇళ్ళ మీద కరెంటు వెళ్ళటం అదేవిధంగా మనకి సీసీ రోడ్లు స్వసేనాలకి మనకి స్వసేనాలకి కావాల్సిన ప్రహరీ కానీ దోమలు కానీ అదేవిధంగా నదీ తీరానికి సంబంధించినటువంటి కాలువలు పంట కాలువలు అవన్నీ కూడా మరమ్మత్తుల కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం అందరూ కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం జన సైనికులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో జరిగేటువంటి పంచాయతీ సంబంధించిన సభలకి మీరు పాల్గొని ఎన్ఆర్టీఎస్ వర్కర్కి సంబంధించినటువంటి ప్రతి బోర్డు కూడా మండల్ కార్యాలయాల్లో మన ఎండిఓ ఆఫీసులో ప్రతి పంచాయతీలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏరియాలో బోర్డు కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది ఏమేమి వర్క్లు వచ్చాయని చెప్పి పెట్టడం జరుగుతుంది ఇక్కడ మనకి ముఖ్యంగా మనకి ఆర్టికల్స్ పంటలకు సంబంధించినటువంటి నైంటీ పర్సెంట్ నిధులు ప్రభుత్వం ఇస్తుంది మిగతా టెన్ పర్సెంట్ మాత్రమే మనం పెట్టుకోవాలి అదేవిధంగా పశువులు షెడ్లు అవి కూడా ప్రభుత్వం మనకు కేటాయిస్తుంది దాన్ని కూడా మీరు పెట్టుకుంటే ప్రజలు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అదేవిధంగా మనకి డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థని మెరుగుపరిచే విధంగా పవన్ కళ్యాణ్ అన్ని రకాలైనటువంటి మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు అవన్నీ కూడా మీరు మీడియాలో అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఆశయాలని సిద్ధాంతాలని మనం అందరం కూడా కొనసాగించే విధంగా గ్రామాల్లో ఏదైనా కానీ పారదర్శకంగా ఉండే విధంగా మన జన సైనికులు అక్కడ అవినీతి జరిగిన అన్యాయం జరిగిన మనం అది గుర్తించి సోషల్ మీడియా ద్వారా పార్టీ తెలియజేయాలి అదేవిధంగా నిధులని పక్కదో పట్టించుకుంటా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పంచాయతీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి చెక్ లేకుండా వాళ్ళని నానా రకాలైన ఇబ్బందులు పెట్టింది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకి స్వర్ణ గ్రామ పంచాయతీలుగా పవన్ కళ్యాణ్ తీర్చిదిద్దే విధంగా అంటే గ్రామాల్లో నుంచే అభివృద్ధి చాటుకోవాలి అభివృద్ధి అభివృద్ధి చాటాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మనకి అన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి ఆ విసులుబాట్లన్నింటి కూడా ఎండిఓ కార్యాలయంలో మీరు వివరణ తీసుకొని ఎండిఓ గారికి మీరు అర్జీలు సమర్పించి మనకు కావలసినటువంటి హక్కులని మనకు కావాల్సిన అభివృద్ధి పనుల్ని మనం ఎంపిక చేసుకొని గ్రామంలో ఉన్నటువంటి అందరు యువకులు వృద్ధులు మహిళలు అందరూ కూడా కూర్చొని నాకు ఈ గ్రామానికి ఇది అవసరం అని మనం తీర్మానం చేసుకొని రా రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని చెప్పి గతంలో ఎవరు ఎప్పుడు చేయనటువంటి మంత్రి పదవులు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన కొత్త అయినా చాలా నిబద్ధతో ఖచ్చితమైనటువంటి నిర్ణయాలతో ఈరోజు ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఈ సభాముఖంగా ఈ ప్రశ్నల ద్వారా అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి బాటల్లో గ్రామ పంచాయతీలు ఒక మెరుగైన పరిపాలన అందిస్తాయని చెప్పి తెలియజేస్తూ జై జనసేన జై హింద్